ఇలానే పెట్టాలి తోకలాగా. ఇక రండి సార్, ఒకదాని ఒకదాని లింకే లేదు సార్. వీళ్ళందరూ అన్యాయం చేస్తున్నారు.
Nothing doesn't really matter about.
Hi అందరికీ, అంత మంచిదేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాను. ఈ వీడియో అయితే చాలా సరదాగా అయితే ఉండబోతుంది. ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, చెప్తాను. అవును కానీ ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, మీరందరూ వనభోజనాలకు వెళ్ళారా? వెళ్ళే ఉంటారు అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మేమైతే కార్తీక మాసంలో వనభోజనాలకైతే బయలుదేరామన్నమాట. మేమే కాకుండా మా కాంపౌండ్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా అయితే వస్తున్నారు. వీడియో అంతా కూడా చాలా సందడిగా అయితే ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేసేసేయండి. సో మాకైతే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ఆ ప్లేస్కి వెళ్ళడానికి అయితే ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది. ఆ ఏరియా అంతా కూడా దమ్మం దగ్గరలో ఉంటుంది. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళామన్నమాట. ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాము కార్తీక మాసంలో అయితే. ఇంకా ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా ఒక పార్క్ అనమాట. ఆ పార్క్లో అయితే చాలా బాగుంటుంది. ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. చెట్లు కూడా చాలా నిండుగా ఉంటాయి. ఇంకా చెట్ల కింద కూర్చోవచ్చు, పిల్లలు హ్యాపీగా ఆడుకోవచ్చు. ఇంకా పెద్దవాళ్ళు కూడా ఏమైనా గేమ్స్ అలాంటివి కూడా ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు మాత్రం వెదర్ మాత్రం చాలా బాగుంది. ఇంకా చలి అయితే స్టార్ట్ కాలేదు మాకైతే. చలి స్టార్ట్ అయిందంటే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా అస్సలు బయటికి రాబుద్ది కాదు. ఇక్కడ ఎండలు ఎంత మండిపోతాయో చలి అయితే అంత విపరీతంగా పెడుతుంది. అదంటే ఏమో వెదర్ అయితే ఉన్నట్టుండి అయ్యో సడన్గా అయితే చేంజ్ అయిపోతుంది అనమాట. ఇప్పటికైతే బాగానే ఉంది. అందుకని చెప్పేసి చక్కగా ఇలా వనభోజనాలు అయితే ప్లాన్ చేసుకున్నాము.
చూడు ఇలా ఎంతెంత ఉంటాయి మామిడికాయలు?
ఏవి ఉసిరికాయలు చూపెట్టు.
ఏంటి చందన
ఉసిరికాయలు.
తీయరుంటాయా?
ఉసిరికాయలు.
ఇప్పుడు
యా, సో మేము ఇదిగోండి మామిడికాయలు తీసుకొచ్చారు, ఉసిరికాయలు తీసుకొచ్చారు.
జామ చెట్టు హాయ్.
ఏదో గేమ్ అయితే ఆడుతున్నారు అనమాట.
1 minute, 1 minute.
Time పెట్టేటప్పటికి
అందరు వెనక్కి వెళ్ళి కూర్చుంటారా? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే, ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. మిగిలిన వాళ్ళంతా వెనక్కి వెళ్ళి కూర్చోవాలి.
హెల్ప్ చేయాలండి పిల్లలకి.
అందరు వెనక్కి
నిన్న పార్టీ ఇచ్చారు కదా, అందుకు ప్రయారిటీ మీకు.
సైడ్ ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళకి ఏ నెంబర్ ఎక్కడ పెట్టాలి?
మామిడికాయ తింటున్నారు, బాగుందా?
Mango friends,
mango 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 friends చూడండి, మా వాళ్ళు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. చెప్పండి చెప్పండి. ఆ పులుపు. ఒక పక్కన వీళ్ళైతే హ్యాపీగా మామిడికాయలకి ఉసిరికాయలకి ఉప్పు కారం పెట్టుకొని తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఇటువైపు అయితే ఫ్యామిలీ గేమ్ అయితే జరుగుతుంది. ఇక్కడ కొన్ని బ్లాక్స్ ఉన్నాయన్నమాట. ఆ బ్లాక్స్తో జిరాఫీని పెట్టాలి.
సో
6 నాదది.
తనకి అందించండి.
ఎవరో ఒకరు పెట్టండి నాన్న ముందు క్లబ్.
పెట్టాలి అంతే, చాలా ఈజీ.
చాలా ఇంట్రెస్టింగ్ గా సాగుతుంది గేమ్ అయితే.
లైవ్ వీడియో.
4, 3, 2, 1, stop.
ఈ జిరాఫ్ ఫోటో తీసుకో.
ఇది జిరాఫీ అదేనా? ఆ షేప్ లో వచ్చింది.
ఇంకా అయిపోయింది, అయిపోయింది.
వాళ్ళు సీక్రెట్ డిస్కషన్ చేస్తున్నారు.
మాట్లాడుకుంటున్న ఫ్యామిలీ 1 మినిట్ లో సాల్వ్ చేయాలి. 30 సెకండ్స్ లోనే సాల్వ్ చేసే ఉద్దేశంలో ఉన్నారు.
ఓకేనా? స్టార్ట్ చేస్తున్నా.
Okay, game.
1, 2, 3, start.
అద్భుతంగా పెడుతున్న హేమ్ ఆట ఆడిస్తున్నాడు.
వాళ్ళంతా ఒక కోఆర్డినేషన్ లో ఉన్నారన్నమాట.
చాలా మంచి కోఆర్డినేషన్ లో ఉన్నారు. Parents are helping him. He's very nice. He's solving the problem, solving the puzzle. Next ఎవరు ఆడాలనుకుంటున్నారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చూస్తున్నారు.
ఒక ఐడియా వస్తుంది వాళ్ళకి కూడా.
నెక్స్ట్ వాళ్ళకి ఈజీ అయిపోతుంది.
4, 3, 2, 1. They are almost it. Very good, very good.
Ready, 1, 2, 3, start.
Start, start.
Start.
Try, try.
Help. Relax, relax నాన్న, రిలాక్స్.
రిలాక్స్.
చేస్తున్నారు. ఎట్ ఏ టైం పెట్టేస్తారు మొత్తాన్ని.
అట్లేకు స్నేహ, అట్లేకు.
That's good, that's good.
నాకు టీ వస్తుంది.
నెక్స్ట్ మీరే రండి. 5, 4, 3, 2, 1, stop.
ఎవ్వరం కూడా సరిగా అయితే పెట్టలేకపోతున్నాము. ఆ బ్లాక్స్కి అయితే ఒకవైపు ఏబిసిడీలు, ఒకవైపు 1 2 3లు అయితే ఉన్నాయి. ఏదో ఒకటి చూజ్ చేసుకొని మొత్తానికి జిరాఫీ అయితే పెట్టాలి. ఇంక ఇంతవరకు అయితే ఎవరు ఇంకా పెట్టలేదు.
సరే, 1.
Come on.
3.
ఎంత, హాఫ్ అన్ అవర్ లోనా?
జ్యోతి, హెల్ప్ చేయవే.
అందించాలి, అందించాలి.
తన్వి, అన్నకి అందించు number.
This game is simply nothing but coordination, family coordination.
8, 8, 8, 9, 10.
Wow.
11, 11.
Come on.
Very good, very good.
Very good.
13, 18, 19.
2, 1, stop, stop, stop.
Very good, super.
Nice, nice. అటు వెళ్ళాలి మీరు.
Next మీరే.
Check so that you are doing either numbers or alphabets.
8 8 8 దగ్గర, 8 దగ్గర పెట్టండి.
Stop, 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 stop.
లేదు, ఆ జిరాఫ్ దమ్మం నుంచి కొబ్బరి చూస్తుంది.
అయితే ABCD లేదంటే 1 2 3.
ఏదన్నా ఒకటి చూస్ చేసుకోవాలి.
You can just turn it. Good, very good.
2, 3, start.
1 1.
ఇందాకేమో మొత్తం అన్ని మిక్స్డ్ ఉన్నాయి,
తర్వాత నెంబర్స్.
Commentary ఇవ్వాలి అంటే
లేదు.
ఇద్దరికి.
ఈ పని చేయట్లేదు సరిగా.
10 10 10, ఫాస్ట్ గా, ఫాస్ట్ గా. 11, ఇదిగో.
5.
14, 15, 16. పెట్టండి, పెట్టండి. అయ్యో.
అది చూడు, ఇగో 24 ఉంది, 25 దేనికి పెడతాం? ఇలానే పెట్టాలి తోక. దానికి లింకే లేదు.
కాదు సార్, మీరు ఏం చేద్దాం అనుకున్నారు?
ఫైనల్ గా ఇలా వచ్చిన జిరాఫీ.
సార్, శ్రీని గారు, ఇక్కడ రండి సార్. ఒకదాని ఒకదాని లింకే లేదు సార్ ఇది. వీళ్ళందరూ అదే చేస్తున్నారు.
2, 3, హర్ష మూడోది పెట్టాడు. 4, 5, 6 కూడా అక్కడే వెళ్తుంది.
7 చూపి. నెంబర్లు ఇవ్వండి మీ మరి నువ్వు.
8.
అక్క, నేను ఆడట్లేదు అక్క.
8 అదిగోండి.
10, 11.
9.
అరే అక్క, తర్వాత
అయిపోయిందా అప్పుడే?
Stop, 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 stop.
మీరు అయిపోయింది ఆడడం. అదిగో ఇది జరుగుతుంది.
2 అంటే ఇక్కడ పెట్టాలేమో.
ఏమైనా జై గారికి కూడా పెడతారు ఏది?
మూడు మూడు.
3 3 3.
ఏ, ఆగరా.
4.
నాకు అన్ని 21, 22 కనపడుతున్నాయి.
5, 5,
ఓ లెటర్ కనిపించినా చెప్పాలా? అది చెప్పట్లేదే.
ఎందుకంటే స్పెక్టేటర్స్ హెల్ప్ చేసేస్తున్నారు.
ఇదిగో 5, ఇది 6, 6.
9.
ఇదిగో 8.
పట్టుకొని కూర్చుంది. 9 ఇదిగో. ఏ 10 ఆడా?
ఇదిగో 10. అటు పట్టకపోతే వేరే సైడ్ పెట్టు.
8, 11, 9, 7, 12.
8,
స్నేహ అనేది నిజంగా
3, 4. Guys, do something, no?
Start.
చూడు ABCD. ABCD అంటే ఇలా పెట్టు.
హిమా వెనక్కి జరుగు. వాళ్ళకన్నా నీకు యాంగ్జైటీగా ఉంది.
మనము ఇవి
ఛాన్స్ ఇవ్వట్లేదు చారు కానీ నన్ను తొక్కేస్తున్నారు అని అన్నా.
మనం అటువైపు పెట్టాం ఫేస్.
ఈ నెంబర్స్ ఇటు పక్కదక్క, ఇది ఇటు పక్కది.
Come on, only 20 seconds remaining. ఇంత ప్రాక్టీస్ చేసి ఈ పాటి వల్ల ఫినిష్ చేయాలి. Come on Dhruvi, come on.
అయిపోయింది, అయిపోయింది.
Very good.
7, 6, 5, 4, 3, 2, 1, stop.
ఇక్కడ వి
అయిపోయింది ఆల్రెడీ.
చూసారు కదా, ఇలా అందరం కూడా అందరు ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఆ గేమ్ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా గేమ్ ఆడిన తర్వాత అందరికీ ఆకలేస్తున్నట్టుంది. ఫుడ్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. కానీ వెళ్ళే క్రమంలో ఇలా వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఒక గేమ్ అయితే చూపిస్తున్నారు.
వీడియోగ్రాఫర్. అంతే అంతే. Okay, run run.
Walk కాదు, jump.
Okay, next Khyati. Go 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 go.
Walk కాదు.
Come on, run run run.
You have to Khyati step ఇలా పైకి వేయాలి.
Run run, don't walk.
Chocolate వస్తుంది.
అలా ఫన్నీగా అయితే వాళ్ళకి నచ్చిన విధంగా అయితే ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసారనమాట. ఇంక ఇక్కడైతే ఫుడ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడైతే ఫుడ్ అయితే మేమందరం కూడా బయట అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు అయితే ఇచ్చాము. ఇంకా ముందైతే పప్పు చారు ఉంది, ఇదైతే పన్నీరు, సో ఇంకా పచ్చడి, రైతా, వైట్ రైసు, అలాగే ఇక్కడైతే డబల్ కా మీఠా స్వీటు, ఇది చికెన్ కర్రీ అనమాట. ఇంకెవరికి నచ్చింది వాళ్ళు తింటారని చెప్పేసి ఇలా వెజ్ నాన్ వెజ్ అయితే ఇచ్చారు. ఇదైతే వైట్ ప్లెయిన్ రైసు. ఇంక ఇక్కడైతే బిర్యానీ, పనసకాయ బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం.
ఇవేంటి? Spring roll,
ఇది సాంబార్ పెడతామా?
Spring rolls,
కొద్దిగా
chicken curry.
ఇంక ఇక్కడైతే అందరు కూడా చెట్ల కింద ఇలా హాయిగా కూర్చుండి అయితే భోజనం అయితే చేస్తున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా బయట తినడం అయితే. మేము కూడా ఇంకా పిల్లలకైతే తినిపించేస్తున్నాను. ఇలా తిన్న తర్వాత అయితే ఇదిగోండి ఈ బాల్స్ గేమ్ ఒకటి ఆడాలని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నారు. మగవాళ్ళు అయితే అలా జట్టులు జట్టులుగా అయితే నిలబడి ఉన్నారు. ఇలా 4 మెంబర్స్ అయితే సర్కిల్ లాగా నిల్చొని ఉన్నారు. రౌండ్గా అయినా కానీ ఇలా ఒక్కరే వచ్చైనా కానీ ఈచ్ పర్సన్ ఒక్కొక్క బాల్ అయితే తీసుకొని వెనకైతే వెళ్ళిపోవాలి.
రౌండ్ కాబట్టి you just manage how you're walking.
ఇది తిని ఇక్కడ explain చేస్తుంది.
మీరు సర్కిల్ లో ఫోర్ పీపుల్ కదా, రౌండ్ చేసుకుంటా పోతారా, ఇట్లే అందరిని లాక్కొని పోతారా, మీ ఇష్టం. వెళ్ళి each person has to take one ball and then let's see which group will reach first. Okay? No, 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 nothing doesn't really matter about color. No, no trial. Go back.
అది ఇంకా అయ్యే పనిలా లేదని చెప్పేసి వాళ్ళైతే డ్రాప్ అయిపోయారనమాట. ఆ గేమ్ మేము ఆడలేమని చెప్పేసి. సో ఇంక ఇక్కడ హాయిగా ఆడవాళ్ళందరూ కూర్చుండి అయితే తంబోలా అయితే ఆడడం స్టార్ట్ చేసేసారు. సో చాలా గమ్మత్తుగా ఉంటుంది ఈ తంబోలా అంతా కూడా. హ్యాపీగా లేడీస్ అందరు కూడా కూర్చుండి అయితే ఈ గేమ్ అయితే ఆడుతూ ఉన్నారు. అందరం కూడా 5 5 రియాల్స్ వేసి ఈ కార్డ్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే ఒక్క 5 రియాల్స్కి ఒక కార్డు, అలా మనం ఎన్ని 5 రియాల్స్ ఇస్తే వాళ్ళైతే అన్ని కార్డులు అయితే ఇస్తారు. ఆ డబ్బులన్నీ కూడా ఒక దగ్గర కలెక్ట్ చేసి మళ్ళీ ఇవన్నీ కూడా ఎవరికైతే విన్ అవుతారో మాలో మాకే ఆ డబ్బులన్నీ కూడా షేర్ చేస్తారనమాట. సో ఇక్కడైతే జల్దీ 5 4 కార్నర్స్ కంప్లీట్గా ఫుల్ హౌస్ ఫుల్ అన్నట్టు ఈ నంబర్స్ అన్నీ కంప్లీట్ అయిపోవడం, ఇలా ఎవరెవరికైతే ముందుగా అయిపోతాయో వాళ్ళకైతే సర్టన్ అమౌంట్ అని ఆ అమౌంట్ అంతా కూడా ఒక్కరికైతే షేర్ చేస్తూ ఉంటారు. ఇలా అందరికి కూడా వచ్చాయి. సో అందరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. రాని వాళ్ళు ఏంటంటే ఇంకా 5 రియాల్స్ 10 రియాల్స్ ఎంత పెడితే అంత పోయినట్టే అనమాట. ఇంకా అక్కడైతే ఆ తంబోలా కూడా ఆడేసిన తర్వాత సాయంత్రం అయిపోయింది. అటు ఇటు చూస్తే చక్కగా ఇక్కడైతే స్నాక్స్గా అయితే సమోసా టీ తాగేసి ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. వావ్, సన్సెట్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అసలుకి కనబడతలేదు కానీ సో చాలా బాగా అయితే వచ్చింది. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేము వచ్చినప్పుడైతే ఏం కార్లు లేవు, అంటే మేము మధ్యాహ్నం టైంలో వచ్చినాం కదా, ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. మొత్తం ఈ రోడ్ అంతా కూడా కార్లు అయితే నిండిపోయినాయి. సాయంత్రం కాగానే అందరు కూడా సౌదీ వాళ్ళందరూ కూడా చక్కగా ఫుడ్ అవన్నీ కూడా తీసుకొని వచ్చి ఆ పార్క్లో పెట్టుకొని అయితే కూర్చుండి హ్యాపీగా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అయితే వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట. ఇదైతే ఇంకా వీకెండ్ కాబట్టి వాళ్ళు హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తారు.
ఇంకా అక్కడైతే పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినరు ఆడి ఆడి. ఇంకా వాళ్ళకు నిద్ర వస్తుంది. ఎవ్రీడే మధ్యాహ్నం అయితే కాస్త పడుకుండే వాళ్ళు. ఇంక ఇక్కడికి వచ్చాం కదా, మధ్యాహ్నం పడుకోలేదనమాట. మా చిన్నోడైతే పడుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాడు, వాడికి బాగా నిద్ర వస్తుంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే షాపింగ్కి అయితే వచ్చాము. కొద్దిగా షాపింగ్ పని అయితే ఉందనమాట, అది చూసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా మా షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇది ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది? మాతో పాటు మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేశారా? సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.